ఎన్ని అక్రమ కేసులు పెట్టినా స్థానిక ఎన్నికల్లో సత్తా చాటుతామని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా BRS జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు తెలిపారు. Congress పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేయలేక డైవర్షన్ రాజకీయాలు చేస్తోందని ఆరోపించారు. ప్రభుత్వంపై ప్రజా వ్యతిరేకతకు మొన్న జరిగిన గ్రామ సభలే నిదర్శనమని రేగా కాంతారావు తెలిపారు.
అదేవిధంగా వేదిక ముందున్నటువంటి పత్రికా మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారం. ప్రధానంగా ఈరోజు Congress పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఇచ్చిన హామీలన్నింటిని కూడా గాలి కొదిలి తుంగలో తొక్కి ఇచ్చిన హామీలు అమలు చేయలేక డైవర్షన్ పాలిటిక్స్తోని ఏ ఇష్యూ వస్తే ఆ ఇష్యూని డైవర్ట్ చేసి ప్రజల మూడును మళ్లించేటువంటి దాంట్లో సిద్ధహస్తుడు రేవంత్ రెడ్డి గారు. ఆ వారసత్వం నుండి పుట్టినటువంటి కింది స్థాయి వరకు ఉన్నటువంటి నాయకులంతా కూడా ప్రజలు అడిగేటువంటి సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యని పరిష్కరించలేక దాట వేసేటువంటి ధోరణి,
Yunus Bhai, Yunus Bhai.
తెప్ప దాటినాక తెప్ప తగలబెట్టేటువంటి రకం Congress పార్టీ. Congress పార్టీకి మొదటి నుండి కూడా ఎగనామాలు పెట్టుడు, పంగనామాలు పెట్టుడు అనేది వాళ్ళకు వెన్నతో పెట్టినటువంటి విద్య. అందుకనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దేవుళ్ళ మీద ప్రమాణాలు చేసింది. అన్ని దేవుళ్ళ మీద ప్రమాణాలు చేసి అధికారం వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేక ఏదో విధంగా టైంపాస్ రాజకీయాలు చేస్తూ ఉన్నారు తప్ప.